హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. తాటికాయల సీజన్ వచ్చేసిందండో. ఇక తాటికాయల మీద రెసిపీస్ చేసుకోవడమే ఆలస్యం అన్నమాట. నాకైతే తాటిగారెలు అంటే చాలా ఇష్టం అండి. ఈ కాయలు నేను గారెలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ తాటిపళ్ళు ఎంత బాగా ముగ్గినా ఈ తొక్కలు తీయడానికి కొంచెం కుస్తీ పడితేనే కానీ అంత ఈజీగా రావండి. తాటిపేసం తీయడానికైతే ఇలాంటి ఒక వస్తువు ఉండాలండి. ఎందుకంటే దీంతో తాటిపేసం తీస్తుంటే మన చెయ్యి నొప్పి రాదు. ఎన్ని కాయలు ఉన్నా కానీ చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా తీస్తున్నానో. దీన్ని ఒక పెద్ద పళ్ళెంలో పెట్టి ఇలా గోడ కాంచి తాటి తెంక తీసుకొని దాన్ని రుద్దుతూ ఉంటే ఆటోమేటిక్గా పేసం అలా పళ్ళెంలో పడుతూ ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంతకుముందు తాటిపేసం తీయాలంటే చాలా పెద్ద ప్రాసెస్లా అనిపించేదండి. ఇది తీసుకున్న తర్వాత అయితే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. చూడండి, తాటి టెంకలకు కూడా కొంచెం కూడా గుజ్జు లేకుండా అంతా వచ్చేసింది. ఇలా మొత్తం పేసం తీసుకున్న తర్వాత దానికి ఒక కప్పు అయితే బెల్లం వేస్తున్నానండి. నాకు వచ్చిన పేసానికి అయితే ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ తాటి పేసం కూడా చాలా తియ్యగా ఉందన్నమాట. మనం బెల్లం వేసి కలుపుతూ ఉంటే పీసు అదే వచ్చేస్తుందండి. తర్వాత నేను ఇందాక కప్పుతో బెల్లం వేసాను కదా, అదే కప్పుతో 3 కప్పులు ఉప్మా రవ్వ వేసానండి. గారెలకైతే ఉప్మా రవ్వ టేస్ట్గా ఉంటుందని మేము ఉప్మా రవ్వ వేసుకుంటాం, కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా కలిపిన దాన్ని 2 అవర్స్ పక్కన పెట్టాలండి. ఎందుకంటే ఉప్మా రవ్వ నానుతుంది. నాని అప్పుడు ఇది గట్టి పడుతుంది. కలిపినప్పుడైతే కొంచెం జారుగానే ఉంటుందండి. జారుగా ఉందని ఫస్టే ఎక్కువ రవ్వ వేసి కలపకూడదు, ఎందుకంటే అలా కలిపేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. గారెలు అయితే చాలా గట్టిగా వస్తాయండి. అందుకనేసి ఇది నానిన తర్వాత ఇంకొంచెం జారుగా ఉందనిపిస్తే 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసి కలిపితే సరిపోతుందన్నమాట. రైస్ ఫ్లోర్ వేసుకున్నాక 10 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుందండి. ఈలోగా మనం ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవడం స్టార్ట్ చేద్దాం. గారెలు వత్తడానికి ఇలాంటి కవర్ అయితే సరిపోతుందండి. కొంచెం దలసరిగా ఉంటే సరిపోతుందన్నమాట. లేదా అరిటాకన్నా కూడా తీసుకోవచ్చు. అది అందుబాటులో లేని వాళ్ళైతే ఇలాంటి కవర్ అయితే సరిపోతుంది. దీనికి ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసి దాని మీద ఒత్తి తీస్తే చాలా ఈజీగా వస్తాయండి. మరీ దలసరిగాను కాకుండా అలా అని పలచగాను కాకుండా మీడియంగా వేసుకుంటే చాలా బాగా వేగి టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలన్నమాట.
ఈ సీజన్లో తాటికాయల స్మెల్ వస్తే చాలండి, ఎవరింట్లోనే ఏదో వండేసుకుంటున్నారనేసి అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే నేను కూడా అలాగే అనుకుంటూ ఉంటాను. ఈ స్మెల్ వస్తే చాలు ఎవరింట్లోనో తాటిగారెలో లేదా తాటి రొట్టె వండేసుకుంటున్నారు అనుకుంటూ ఉంటాను. మీరు కూడా అలాగే అనుకుంటూ ఉంటారా? అలా అనుకుంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి, లేకపోతే మధ్యలో ఉడకకుండా కొంచెం పేసం పేసంలా అనిపిస్తూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో వేస్తే సరిపోతుందన్నమాట. బెల్లం వేసి కలిపిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూస్తే తెలుస్తుందండి. తాటికాయలు తియ్యగా ఉంటే బెల్లం తక్కువగా పడుతుంది. అదే తాటికాయలు ఒక్కొక్క తాటికాయలు అయితే కొద్దిగా అంత తీపి అనిపించదు. అలాంటప్పుడు అయితే బెల్లాన్ని ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే మొత్తం బియ్యం పిండి వేసుకొని గారెలు చేసుకుంటారండి. నాకు ఎందుకు అది నచ్చదు. ఇలా ఉప్మా నూక వేసుకుంటేనే టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను ఉప్మా నూకతోనే చేస్తాను ఎప్పుడు. ఒక పక్క నుంచి వండుతూ ఉంటాను, ఇంకో పక్క నుంచి తినేస్తూ ఉంటాను. అంత ఇష్టం అన్నమాట. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. పైన అంతా క్రిస్పీగా ఉండి లోపల మాత్రం చాలా బాగా ఉడికి మెత్తగా ఉన్నాయన్నమాట. వేడివేడి గారెలు తింటుంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.